హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం గుల్ల ఎలా గీకబోతున్నాం చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనమైతే ఒక కర్ర పాతుకొని బోటు ఎటు వెళ్ళకుండా కట్టడానికి ఇప్పుడు గోను సంచుల్లో ఇసుక ఎత్తుతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఆ ఇసుక చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే పడవ అటుపక్క వేయడానికి. చూడండి మా వాడు ఎత్తుతున్నాడు. గోను సంచులు ఒక 30-40 లాగా ఎత్తాము. గోను సంచులు ఎత్తిన తర్వాత అవేమంటే మా వాడైతే మోసుకొని వెళ్తున్నాడు. ఆ ఇసుక మూటలు ఏమంటే అక్కడ పెట్టేసి పడవ ఒకవైపు వాలడానికి చాలా ఇంపార్టెంట్. చూసారా, అవి వరుస లైన్కి పెట్టాము. అలాగే పెట్టామంటే పడవ అనేది తెప్ప అనేది కొద్దిగా ఓలుతుంది అటువైపు బోటు. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు గుల్ల గీకుతున్నాడు. ఈ గుల్ల అనేది చాలా చాలా ఎక్కువ పట్టేస్తుంది ఫ్రెండ్స్, ఎందుకంటే గుల్ల గీకపోతే బోట్ అనేది స్పీడ్ తగ్గిపోద్ది, చాలా స్లోగా వెళ్తుంది. అలాగే గుల్ల గీకపోతే వల అనేది చిరిగిపోద్ది. చాలా చాలా సార్లు అలాగే జరిగింది మాకు. గుల్ల అనేది గీకాలి. చూసారా ఎలా గీకుతున్నారు. ఈ గుల్ల గీకపోతే చాలా కష్టం. చాలా గుల్ల అయితే మాకు చాలా ఎక్కువ పట్టేసింది. గుల్ల చాలా చక్కగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, నేను మీ costal jack. సరే ఉంటాను, బాయ్.